ఆ తమ్ముడు మూవీ అయితే అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది సినిమా, చూడవసరం లేదు. ఎందుకంటే ఆడ ఎంతో ఎమోషన్తో వచ్చాము, కానీ అక్కడ ఏం లేదు. సొంత డబ్బులు పెట్టుకుని వస్తే టైం వేస్ట్, సినిమా చూసుడు వేస్ట్, ఎవరు కూడా చూడరు, ఆదరించకండి. ఎందుకంటే నితిన్ గారికి ఈ సినిమాతో పుట్టగతులు ఉండేమో అనుకున్నాం, కానీ పుట్టగతులు లేవు. అక్క ఎమోషన్ ద్వారాగానే ఏదో అట్లా చూడాలంటే చూడాలి అన్నట్టే అనిపించింది తప్ప నితిన్ గారికి ఛాన్సెస్ అయితే రావు కూడా రావు. ప్రొడ్యూసర్లు కూడా తీసుకోరు, ప్రొడ్యూసర్ తీసుకున్న వాళ్ళు ఎవరో కానీ ఈ సినిమా అయితే పక్కా అటర్ ఫ్లాప్ అయిపోతుంది. వేస్ట్ సినిమా చూడకండి. ఎందుకంటే ఏం లేదు, మూమెంట్స్ లేవు, ఏం లేవు అసలుకి. ఆడ సినిమా చూడాలని కూడా లేదు, ఏదో టైం పాస్కి వచ్చి చూడాలంటే చూడాలి, అంతేగాని నితిన్ గారికి అయితే సినిమా అయితే సూట్ కాలేదు బ్రో, అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. అక్క చరిత్ర ఎమోషన్ ఒక్కటే బాగానుంది అంతే తప్ప అక్కడ ఏం లేదు, అన్ని డమ్మాపూస్ వేస్ట్. ఇక సినిమా అయితే చూడకండి.
ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే అన్న, సలార్లు నరికినట్టు ఒక్కొక్కరిని నితిన్ నరికారని ఏమంటారు?
నరుకుడు, ఆ నరుకుడు అయితే బాగానే ఉంది, మొత్తం రక్త చరిత్ర అయిపోయింది సినిమా. అది ఒకటి బాగానే ఉంది, అది ఒకటి ఇక అక్క ఎమోషన్ ఆ రెండు అయితే బాగానే ఉన్నాయి. అది ఒక ఆ రెండు కోసం అయితే మూడు వందల రూపాయలు పెట్టుకొని వచ్చి చూడొచ్చు, అంతేకాని ఏదో చేస్తాడు అనేసి నితిన్ గారి కోసం వస్తే పక్కా డిసప్పాయింట్ అయితే అయిపోతారు. ఫ్యాన్స్ అయితే ఎవరు రాకండి, మీరు వచ్చినా సరే ఇక్కడ వచ్చి వచ్చినా సరే ఫ్యాన్స్ అని చెప్పుకుంటే కూడా మీ సిగ్గు కూడా పోతుంది. ఎందుకంటే అంత అట్టర్ ఫ్లాప్ ఉంది సినిమా, వేస్ట్. ఇక సినిమాను కూడా చూడకూడదు.